గ్రామాలలో సర్పంచ్ ఎన్నికల సందడి మొదలైనందున ప్రజలు విజ్ఞతతో ఆలోచించి మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ కేశవులు కోరారు. పార్టీ గుర్తులు లేకుండా జరుగుతున్న ఎన్నికలు అయినందున అవి గ్రామానికి దిక్సూచిగా నిలుస్తాయని అన్నారు.
శుక్రవారం నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఓటరు చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. గ్రామ ప్రజలు తమ గ్రామ సర్పంచ్ మరియు వార్డు మెంబర్లుగా గ్రామ అభివృద్ధికి పాటుపడేవారిని ఎన్నుకోవాలని సూచించారు. నిత్యం అందుబాటులో ఉంటూ గ్రామ సమస్యలను పరిష్కరించే వారికి పట్టం కట్టాలని కోరారు. మీడియా సమావేశంలో Maram Venkataramana Reddy, doctor PR Ambedkar open university Nalgonda regional coordinator doctor Bojja Anil Kumar, Kotla Ramalingaiah, MD Naziruddin, Mahesh Goud, Srikanth, Katta Srinivas, Narahari Goud, Srihari, Yadaiah తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకునే దిశగా మనం చైతన్యవంతులను చేయాల్సినటువంటి బాధ్యత మరి ప్రతి పౌరుని దగ్గర ఉంటుంది. మరి ఆ విధంగా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు చైతన్యవంతులు కావాలి, ఓటు వినియోగించుకోవాలి, ఓటును సద్వినియోగం చేయాలి. ఆ ఓటు యొక్క విలువ ఎంత గొప్పది అని అంటే 5 సంవత్సరాలలో ఆ గ్రామం సర్వతోముఖాభివృద్ధి చెందే దిశగా ఉండే విధంగా తమ ఓటును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అంటే నేను అనేది ఏంటంటే ఆశతో ఉన్నవానికి ఓటేస్తే ఏమవుతుంది? అభివృద్ధి చెందదు. ఆశయంతో ఉన్నవానికి ఓటేస్తే అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి ఆశయంతో ఉన్నవానికే మనం ఓటేయాలని ఈ సందర్భంగా చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
గొప్ప మహనీయుడు గాంధీ మహాత్ములు వారు చెప్పినట్టు గ్రామాలే పట్టణాలకు పట్టుగొమ్మలు అన్నట్లు గ్రామం అభివృద్ధి చెందితే మండలం అభివృద్ధి చెందుతుంది, మండలం అభివృద్ధి చెందితే జిల్లాలు అభివృద్ధి చెందుతాయి, నగరాలు అభివృద్ధి చెందుతాయి, మహానగరాలు అభివృద్ధి చెందుతాయి, తద్వారా రాష్ట్రం, దేశం. కాబట్టి గ్రౌండ్ రూట్ లెవెల్ నుంచి పర్ఫెక్ట్గా వర్క్ చేసుకునేటటువంటి లీడర్స్ని, పొలిటికల్ లీడర్స్ని మనం చూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మనం వేసే ఓటు ద్వారా.
వెళ్ళినావా? వెళ్ళినావా?
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ప్రలోభాలకు తలొగ్గకుండా ఒక నిజమైన, నికార్సైన, కంకణబద్ధుడైన అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం ఒక ఆదర్శంతో పనిచేసేటటువంటి నాయకుణ్ణి ఎన్నుకోవాలని చెప్పేసి మరొకసారి ఈ సభాముఖంగా వేదిక ద్వారా కోరుకుంటున్నాను.
తొందర.
Thank you very much.
Panchayat ఎన్నికల నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా, అంటే గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయిలో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఓటర్లని అవగాహన పరుస్తూ, మరి ఇలా బరిలో ఉన్న అభ్యర్థులు ఎలక్షన్ వాచ్ కమిటీ పనిచేస్తుందని చెప్పి, నిఘా నేత్రం పనిచేస్తుందని చెప్పి గుర్తెరిగి మీరు ప్రచారం చేసుకోవాల్సి వస్తుంది, ఏమేమి ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టిగా తప్పకుండా ప్రజలను ప్రలోభాలు చేసినట్లయితే ఖచ్చితంగా మరి ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా ఆ వారిపైన చర్యలు తీసుకునే విధంగా కూడా పనిచేస్తామని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇటు పోలీస్ అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు ఎన్నికల కమిషన్ యొక్క నియమ నిబంధనలు పడి వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. మన కర్తవ్యం మనం ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచేలా మనం కృషి చేయాలి. కాబట్టి అందరూ కూడా ఓటర్లు ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారని కూడా.